నీది వన్నెరా నాది వన్నెరా కలువ దారిలో పూల వన్నెరా, నీది వన్నెరా నాది వన్నెరా కలువ దారిలో పూల వన్నెరా, కలువ దారిలో పూల వన్నెరా కలిసిపోయేటి రోజులొచ్చరా, కలువ దారిలో పూల వన్నెరా కలిసిపోయేటి రోజులొచ్చరా. మూడు రాళ్ళది ముక్కు బేసరా వాలికిస్తవా లవరికిస్తవా, మూడు రాళ్ళది ముక్కు బేసరా వాలికిస్తవా లవరికిస్తవా, వాలికిస్తేనే వమ్ముకుంటది లవరికిస్తేనే పేరు ఉంటది, వాలికిస్తేనే వమ్ముకుంటది లవరికిస్తేనే పేరే ఉంటది. నీది వన్నెరా నాది వన్నెరా కల్వ దారిలో పూల వన్నెరా, నీది వన్నెరా నాది వన్నెరా కల్వ దారిలో పూల వన్నెరా, కల్వ దారిలో పూల వన్నెరా కలిసిపోయేటి రోజులొచ్చరా, కల్వ దారిలో పూల వన్నెరా కలిసిపోయేటి రోజులొచ్చరా.